నామినేషన్ల ప్రక్రియలో వైకాపా నేతలు యథేచ్ఛగా కోర్టు ఉల్లంఘిస్తున్నారు. నిబంధనలకు పాతరేస్తూ నామినేషన్ల వేళ అభ్యర్థులు పార్టీ జెండాలతో రెచ్చిపోతున్నారు. వైకాపా నేతలను పోలీసులు కూడా ఆపకపోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నోటిఫికేషన్ వచ్చినా పోలీసులు అధికార పార్టీ సేవలోనే తరిస్తున్నారని విపక్షాలు మండిపడుతున్నాయి.
పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం పెద్దమక్కెనలో కన్నా లక్ష్మీనారాయణ నామినేషన్కు వెళుతున్న తెదేపా శ్రేణులపై వైకాపా నాయకులు దాడికి పాల్పడ్డారు. పెద్దమక్కెనలోని పెట్రోల్ బంకు వద్ద వైకాపా రౌడీ మూకలు దాడి చేశారు. ఈ ఘటనలో నలుగురు తెదేపా కార్యకర్తలు గాయపడ్డారు. ఒంగోలు అసెంబ్లీ వైకాపా అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి నామినేషన్కు వెళుతూ ఉండగా ట్రంక్ రోడ్డు వద్ద వైకాపా శ్రేణులు బారికేడ్లను నెట్టుకుని లోపలికి వెళ్లారు. పోలీసులు వైకాపా శ్రేణులను ఆపే ప్రయత్నం చేయకపోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రకాశం జిల్లా మార్కాపురం వైకాపా అభ్యర్థి అన్నా రాంబాబు నామినేషన్ ర్యాలీకి రావాలంటూ ఆ పార్టీ నాయకులు ఒక్కొక్కరికి 500 రూపాయల చొప్పున డబ్బులు పంపిణీ చేస్తున్న వీడియోలు వైరల్గా మారాయి. ఇతర జిల్లాల నుంచి సుమారు 200 మంది మహిళలు, యువతులను లారీల్లో రప్పించి వీరందరినీ నిబంధనలకు విరుద్ధంగా తితిదే కళ్యాణ మండపంలో ఉంచడంపై విమర్శలు వినిపిస్తున్నాయి.
భయపే ఎందుకు భయపిస్తావు? కాదు, జనాలను ఎందుకు భయపిస్తావు?
లేదు, అంత పబ్లిక్ లో ఎందుకు అవసరమా?
చిత్తూరు జిల్లా కుప్పంలో వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి భరత్ తరపున ఆయన సతీమణి దుర్గా నామినేషన్ వేశారు. ఈ క్రమంలో అధికార పార్టీ నేతల వాహనాలను ఎన్నికల అధికారి కార్యాలయం ప్రాంగణంలోనికి పోలీసులు అనుమతించడంపై విమర్శలు వినిపిస్తున్నాయి. 3 రోజుల క్రితం చంద్రబాబు తరపున నామినేషన్ వేసేందుకు నారా భువనేశ్వరి వచ్చినప్పుడు కార్యాలయ ప్రాంగణానికి 100 మీటర్ల అవతలే పోలీసులు అడ్డుకున్నారు. అవే నిబంధనలు వైకాపా నేతలకు వర్తించవా అని విపక్షాలు నిలదీస్తున్నాయి. ఉరవకొండ వైకాపా అభ్యర్థి విశ్వేశ్వరరెడ్డి నామినేషన్ సందర్భంగా ఆర్ఓ కార్యాలయ ఆవరణలోకి ఆ పార్టీ కార్యకర్తలు జెండాలు పట్టుకుని వచ్చారు. సిబ్బంది వారిస్తున్నా పట్టించుకోలేదు. అమలాపురం వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేసిన విశ్వరూప్కు మద్దతుగా ఎంపీ అభ్యర్థి రాపాక వరప్రసాద్ వచ్చారు. గేటుకు 100 మీటర్ల దూరంలోనే కారు దిగి రావాలన్న నిబంధనలను తొంగలో తొక్కి కారుకు ముందు భాగంలో వైకాపా జెండా పెట్టుకుని గేటు ముందుకు రావటం విమర్శలకు తావిస్తోంది.